ఢిల్లీ మద్యం కేసులో అరెస్టై ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై విచారణను రౌజ్ అవెన్యూ కోర్టు ఈ నెల నాలుగుకు వాయిదా వేసింది. గత నెల పదిహేనున హైదరాబాద్లో అరెస్టైన కవిత బెయిల్ పిటిషన్పై సీనియర్ న్యాయవాది అభిషేక్ మనుసింఘ్వి కోర్టులో వాదనలు వినిపించారు. కేసు దర్యాప్తు దురుద్దేశపూర్వకంగా సాగుతోందని, న్యాయం నిష్పక్షపాతం లేదన్నారు. ఈ కేసులో కవితను అరెస్ట్ చేయాల్సిన అవసరమే లేదని పేర్కొన్నారు. అరెస్ట్ చేసే అధికారం ఉన్నా అందుకు ఆధారాలు చూపాలన్న ఆయన ఈడీ ఎన్నో ఛార్జ్షీట్లు దాఖలు చేసినా ఎందులోనూ పిటిషనర్ను నిందితురాలుగా పేర్కొనలేదని తెలిపారు. ఇప్పటివరకు ఎన్నోసార్లు సమన్లు జారీ చేసింది, కానీ ఒకే రోజు తొలుత ఇచ్చిన సమన్పై ఇంకు కూడా ఆరకముందే మరుసటి మరొకటి ఇచ్చిందన్నారు న్యాయవాది అభిషేక్. ఇది ఉద్దేశపూర్వకంగా చేసే వేధింపు తప్పితే ఇంకోటి కాదని పేర్కొన్నారు. కోర్టులు రాజ్యాంగానికి అతీతమన్నట్లు ఈడీ వ్యవహరిస్తుందని ఆరోపించారు. కవితకు వ్యతిరేకంగా ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోబోమని సుప్రీంకోర్టుకి ఇచ్చిన మాట తప్పిందని వివరించారు. మార్చి పదిహేను వరకు ఆ హామీ అమల్లో ఉన్నప్పటికీ పాటించలేదని సింఘ్వి పేర్కొన్నారు. ఈ వాదనలను ఈడీ తరపు న్యాయవాది జోహెబ్ హుస్సేన్ తోసిపుచ్చారు. సింఘ్వి మధ్యంతర బెయిల్ కోసం వాదిస్తున్నారో లేదా సాధారణ బెయిల్ కోసం వాదిస్తున్నారో స్పష్టత ఇవ్వాలని కోరారు. రెగ్యులర్ బెయిల్ కు దరఖాస్తు చేసుకుని మధ్యంతర బెయిల్ అడగడానికి వీల్లేదన్నారు. పిటిషనర్ తరపు న్యాయవాది సాధారణ బెయిల్పై వాదించాలి లేదా మధ్యంతర ఉపశమనం వరకే పరిమితం కావాలి, అంతేగాని రెండింటినీ కలపకూడదని హుస్సేన్ పేర్కొన్నారు. కవిత బెయిల్ను వ్యతిరేకిస్తూ ఈడీ దాఖలు చేసిన కౌంటర్ను న్యాయమూర్తికి ఆయన అందించారు. దానిపై తమ సమాధానం చెప్పడానికి మూడో తేదీ వరకు సమయం ఇవ్వాలని సింఘ్వి కోరడంతో అందుకు న్యాయమూర్తి కావేరి బవేజా అనుమతించారు. తదుపరి విచారణను నాలుగో తేదీకి వాయిదా వేశారు. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న తనకు ఇంటి భోజనం, జపమాల, లేసులు లేని బూట్లు, దినపత్రికలు అనుమతించాలని కవిత పెట్టుకున్న దరఖాస్తుపై న్యాయమూర్తి కావేరి బవేజా సానుకూలంగా స్పందించారు. జైలులో ఉన్న కవితకు అవసరమైన వసతులు కల్పించాలని రౌజ్ అవెన్యూ కోర్టు మరోసారి జైలు అధికారులను ఆదేశించింది. కొన్ని వస్తువులను స్వయంగా సమకూర్చుకునేందుకు అవకాశం ఇచ్చింది. జపమాల, పుస్తకాలు, పెన్నులు, ఇతర వస్తువులతో పాటు మెడిటేషన్ చేసుకునేందుకు, ఇంటి నుంచి ఆహారం, పరుపు, దుప్పట్లు తెచ్చుకునేందుకు, ఆభరణాలు ధరించేందుకు, లేసులు లేని బూట్లకు అనుమతించాలని న్యాయస్థానం ఆదేశించింది.